హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మేము భద్రాచలంలో దగ్గరలో ఉన్న గుండాల అనే ఒక ఊరికి వెళ్తున్నాము. సాయంత్రం పూట అయితే వెళ్తున్నాము. ఐదు ఐదు అయింది వెళ్ళేసరికి. గుండాలలో ప్రత్యేకత ఏంటి, ఎందుకు వెళ్తున్నాము అంటే ఈ విషయాన్ని ఫస్ట్ మనం తెలుసుకోవాలి. ఇది గుండాల అనే ఊరు భద్రాచలంకి సెవెన్ ఎయిట్ కిలోమీటర్స్ అయితే వస్తుంది. అయితే శ్రీరామనవమి అప్పుడు ఇక్కడ గోదావరి మధ్యలో ఉష్ణగుండాలు ఏర్పడతాయి. అవైతే చూడడానికి మేము వెళ్తున్నాము. ఉష్ణగుండాలు అన్ అంటే ఏంటి అనే విషయం మనం ముందు తెలుసుకో తెలుసుకోవాలి అన్నట్టు.
అందరు
ఉష్ణగుండాలు అక్కడ వేడి నీళ్ళు అయితే ఏర్పడతాయి. నీళ్ళు గోదావరిలో నీళ్ళు లేనప్పుడు ఈ ఊరు ఊరు వాళ్ళు అక్కడ ఇసుక తవ్వితే నీళ్ళైతే వస్తాయి. నీళ్ళు కొద్దిగా ఉన్నప్పుడు కూడా ఆ నీళ్ళు వేడిగా ఉంటాయి. చుట్టుపక్కల అయితే నీళ్ళు అయితే చల్లగా ఉంటాయి. అది ఎలా ఏర్పడిందంటే త్రేతాయుగంలో అగస్త్య మహర్షి ఆజ్ఞ మేరకు రాముడు అర వనవాస కాలంలో పంచవటిలో నివాసిస్తారు. సీతమ్మ కోరిక మేరకు దండకారణ్యంలో ఉన్న ప్రకృతి అందాలు చూడడానికి వెళ్తారు. అప్పుడు సీతమ్మకు వేడి నీళ్ళు కావాలంటే రాముడు బా బాణం సంధించడంతో గోదావరి నది తీరాన గుండం అయితే ఏర్పడింది. అదే ఈ గుండం అన్నట్టు వేడి నీళ్ళు వస్తాయి. ఈ నీళ్ళు ఎలా ఉంటాయి చూడడానికి అయితే మేము వెళ్తున్నాము. చాలా అద్భుతమైన ప్లేస్ ఇది. మాకు మా ఆయన వారి ఫ్రెండ్స్ అయితే అక్కడ తొలకపోతున్నారు. వాళ్ళది ఇదే ఊరు, గుండాల ఊరు.
వెళ్ళేటప్పుడు
అక్కడ ఉంటారు కాబట్టి ఆయన మాకు చూపించడానికైతే తొలకపోతున్నారు. శ్రీరామనవమి అప్పుడు గోదావరిలో నీళ్ళు ఉండవు కాబట్టి మనం ఇసుకలో ఆ గుండాల అనే ఊరు తీ ఆ గట్టు నుంచి లోపలికి ఒక కిలోమీటర్న్నర సుమారుగా ఉంటుంది, నడవాలి.
ఏక్వీరా ఇటు చూడు, హాయ్ చెప్పు.
అలా నడుచుకుంటూ వెళ్తే అక్కడ మనకైతే ఉష్ణగుండాలు అయితే కనిపిస్తాయి.
నడు.
మేము పోయినసారి కూడా వస్తే మాకు అది కూడుకపోయింది అన్నట్టు. ఇసుక మొత్తం పడడం వల్ల మాకైతే తెలియలేదు. ఇప్పుడైతే మేము శ్రీరామనవమి కాగానే ఓ పదిహేను రోజుల లోపల వెళ్ళాలి. అక్కడ వెళ్తే మనకు ఉష్ణగుండాలు అయితే ఏర్పడుతుంది. అందరు కూడా చూడండి. ఉష్ణ గుండాలు అయితే ఎలా అయితే ఏర్పడుతుందో అన్న విషయం తెలుసుకున్నారు కదా, ఇప్పుడు దర్శించుకోండి. మేము ఇక్కడ వచ్చేటప్పుడు ఒక విషయం అయితే మర్చిపోయాము. నీళ్ళు లోపల ఉంటాయి కాబట్టి ఒక బాటిల్ కానీ బాటిల్ ఇంకా ఒక తాడు తీసుకొచ్చుడైతే మర్చిపోయాము. మా దగ్గర బాటిల్ ఉండే కానీ తాడైతే లేకుండే. అందుకే పక్కన కొందరు అక్కడ ఉన్నారు. ఉంటే వాళ్ళ దగ్గర అడుగుదామని ఈయన వెళ్ళి వెళ్ళి తీసుకొచ్చారు. దానికంటే ముందు ఇలా కర్చీఫ్తోని చూశారు కానీ ఏం అంతగా ఏం అది పని చేయలేదు. లోపల బాగా లోతుగా ఉన్నాయి నీళ్ళు కాబట్టి ఆ నీళ్ళైతే మేము తీయలేకపోయాము. మా వారు అక్కడ వెళ్ళి ఒక తాడు తీసుకొని వచ్చా వచ్చారు. ఆలోపు ఏకవీర మాత్రం ఆ ఇసుకలా ఆడుకుంటుంది. ఇంకోటి విషయం ఏంటంటే ఆ నీళ్ళ చుట్టుపక్కన కొంత భాగంలో అంటే ఏకవీర పక్కనే నేను కూర్చున్నాను. అక్కడ నా కాలుకి చాలా వేడిగా ఇసుక ఉంది. అంటే వేడిగా అయితే ఇసుక నాకు అనిపించింది. ఏకవీర కూర్చున్న దగ్గర అయితే వేడి లేదు. మా వారు నిల్చున్న దగ్గర కూడా వేడిగా ఉంది ఇసుక.
తీస్తారు నాన్న వీడియో తీయనీకి.
మనం అసలు కాలు కింద పెడితే కూడా చాలా కాలుతుంది. అదే పక్కన మాత్రం చల్లగానే ఉంది. అలా మాకు అనుభూతి అయితే అక్కడ వచ్చింది. ఇలా తాడు కట్టి బాటిల్ లోపల వేసి నీళ్ళైతే తీస్తున్నాము.
ఏవండి మీరు ఏకవీరకు పట్టుకోరా?
మళ్ళా తొందరగా కూడుకపోవద్దు అని ఈ ఊరు జనాలు ఏం చేశారంటే ఇలా సిమెంట్ రింగ్స్ అయితే వేశారు బావిలాగా. దాని దానికోసమని పదిహేను రోజుల వరకు అయితే మనం చూడగలుగుతాము. శ్రీరామనవమికి భద్రాచలంలో వచ్చిన వాళ్ళు కూడా ఈ ప్లేస్ని దర్శించుకుంటారు.
నిండింది.
చాలామందికి కూడా ఇక్కడ వాళ్ళకు తెలీదు ఈ విషయము, ఇక్కడ ఇక్కడ ఇట్లా ఉంది అని విషయం అయితే తెలీదు.
ఏవండి?
మాకు కూడా పోయిన సంవత్సరం తెలిసింది. నేను కూడా నీళ్ళు వేడి ఉన్నాయా లేదా అని ట్రై చేస్తే విపరీతమైన వేడిగా ఉన్నాయి నీళ్ళు. ఆ నీళ్ళు కూడా మేము చల్లుకున్నాము. పవిత్రమైన నీళ్ళు కదా, అందుకే అందరు చల్లుకున్నాము.
ఇది చల్లుతున్నట్టుగా రావాలి కదా.
చాలా ఆనందంగా అయితే అనిపించింది. రాముడు సీతమ్మ కోసం తీసి సీతమ్మ కోసం తీసిన వేడి నీళ్ళు మనం కూడా ఈ ఈ కలియుగంలో కూడా మనం అనుభూతి చెందుతున్నామంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది.
వెళ్ళినాం కోతుల కొండ కదా, వెళ్ళినాం.
మీరు కూడా ఎప్పుడైనా ఈ టైంలో వచ్చినప్పుడు ఈ ప్లేస్ని ఈ ప్లేస్కి అయితే వెళ్ళొచ్చు, చూడొచ్చు, అనుభూతి చెందొచ్చు. ఎండాకాలంలో అయితే ఇప్పుడు ఏప్రిల్ నెలలో అయితే గోదావరిలో నీళ్ళైతే లేవు, మొత్తం ఇసుకనే ఉంది మొత్తం. ఇంకా ఇక్కడ ఇసుక బాగా సన్నగా ఉంటుంది, చాలా సన్నగా ఉంటుంది. మేమైతే నడవలేకపోయామన్నట్టు ఆ ఇసుకలో. కానీ ఆ ప్లేస్ని చూడాలంటే నడవాలి. ఏకవీరకు పట్టుకొని అయితే నడిచాము. ఒక ట్వంటీ మినిట్స్ అయితే వెళ్ళడానికి పడుతుంది ఇసుకలో నడవడానికి. మళ్ళా ట్వంటీ మినిట్స్ తిరిగి రావడానికి పడుతుంది. అక్కడ కొద్దిగా టైం చూడడానికి అయితే పడుతుంది. ఇలా ఎత్తుకొని అయితే ఏకవీరకు ఇంటికైతే వెళ్తున్నాము. ఎక్కువసేపు ఎత్తుకోలేము కాబట్టి ఇట్లా భుజం మీద అయితే ఎత్తుకున్నాను. వచ్చేటప్పుడు కొన్ని చిన్న చిన్న బండలు కూడా తీసుకొని వచ్చాను, మంచిగా అనిపించినాయి అక్కడ. నడిచి నడిచి అలసిపోయాము. వచ్చేటప్పటికి మా బండి కూడా పంక్చర్ అయిపోయింది. అది రిపేర్ చేసుకొని bhadrachalam వచ్చి రిపేర్ చేసుకొని కొద్దిగా కష్టమైతే అయింది ఇంటికి వచ్చేసరి వచ్చేటప్పుడు. మీకు ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో నాకు కమెంట్ చేసి అయితే చెప్పండి.
బండి ఏమైంది? పంక్చర్ అయిందా?
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుడైతే మర్చిపోకండి.
డబ్బులా?
ఇంకో వీడియోలో కలుద్దాం. అప్పటి.